దేశవ్యాప్తంగా ప్రపంచ స్థాయిలో కూడా హైదరాబాదు నగరం మరియు కేసీఆర్ గారి ప్రభుత్వంలో టియర్ టూ సిటీస్లో కూడా ఐటీని ప్రోత్సహించడానికి తీసుకున్న కార్యక్రమాల ద్వారా IT exports పెరగడం కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెరగడం కానివ్వండి, పెట్టుబడులు పెరగడం కానివ్వండి, అవన్నీ కూడా చూసినాం. ప్రపంచ స్థాయిలో కంపెనీలు కూడా హైదరాబాదును ఒక డెస్టినేషన్గా, IT డెస్టినేషన్గా భావించి అందరు కూడా ఇక్కడ వచ్చి పెట్టుబడులు పెట్టడం లెక్కలు చెప్తున్నాయి. ఉదాహరణకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు చూస్తేనే IT exports యాభై ఏడు వేల ఏడు వందల ఆరు కోట్లు. మొన్న శ్రీధర్ బాబు గారు రిలీజ్ చేసిన దాంట్లో రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు చూస్తే సగానికి సగం పడిపోయి ఇరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు. ఉపాధి అవకాశాలు సగం పడిపోయినాయి, పెట్టుబడులు సగం పడిపోయినాయి. దానికి కారణం ఇవాళ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పేరుకి ప్రచారం చేసుకుంటున్నది కానీ వాస్తవాలను దాపెడుతున్నది. మనం చూసినాం, దావోస్కి వెళ్ళినప్పుడు రేవంత్ రెడ్డి గారు చాలా ప్రచారం చేసుకున్నారు. గోధి ఇండియా అనే సంస్థ వచ్చి ఇక్కడ వేల కోట్లు పెట్టుబడి పెడుతున్నది అని ప్రచారం చేస్తే అప్పుడే యాన్యువల్ స్టేట్మెంట్ కూడా విడుదల చేయడం జరిగింది. గోధి అనే సంస్థ దానికి కేవలం ఇరవై లక్షల రూపాయల annual profit and loss statement చూపెట్టి మరి మేము చెప్పినాం చాలా క్లియర్గా, కేవలం ఇరవై ఏడు లక్షల రూపాయల ప్రాఫిట్ అండ్ లాస్ యాన్యువల్ వ్యాపారం చేస్తున్న ఒక సంస్థ ఇన్ని వేల కోట్లు ఎట్లా పెడుతుంది రేవంత్ రెడ్డి గారు అని అంటే దాని గురించి గప్చుప్. ఆ తర్వాత మూసి లక్ష యాభై వేల కోట్లు అంటారు, యాభై వేల కోట్లు అంటారు, ఇష్టం వచ్చినట్టు దాని సంఖ్య చెప్తున్నారు. ఆ మూసి విషయం మీద కూడా రేవంత్ రెడ్డి గారు ఇక్కడనే సెక్రటేరియట్లో మెయిన్ హార్ట్ అనే ఒక సంస్థతోని సమావేశం పెట్టిండ్రు, వాళ్లకు మూసి ప్రాజెక్టుని కట్టిపెట్టడానికి. ఆ సంస్థ పాకిస్తాన్ నుంచి అక్కడ ఉన్న ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్, అక్కడ ఉన్న ఫెడరల్ ఏజెన్సీస్ వాళ్ళ మీద లుకౌట్ నోటీస్ పెట్టింది. మూడు వేల కోట్ల అక్కడ ఉన్న వాళ్ళ ప్రభుత్వ డబ్బులను తీసుకొని దోచుకొని పరారైపోయినరు, మళ్ళీ తిరిగి వస్తలేరు అని.